ఎందుకు ఇస్తారు తెలుసా అండి స్వామికి? తెలుసా అండి ఎవరికైనా? స్వామికి అలసట రాకుండా ఉండడానికని. ఎప్పటి నుంచో ఉన్నాడు కదండి. మనమందరం కూడా ఆరింటికో ఐదున్నరకో రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి ఏదో కొంతమంది అయితే ఏదో తీసుకొని వచ్చి ఉంటాం ఇక్కడికి కదా. కానీ స్వామి మనకి ఆనందాన్ని కలిగించడానికని మధ్యాహ్నం వారు ఒంటి గంట నుంచి వారు ప్రారంభించారు వారి యాత్రని. అలంకారం చేసుకొని తర్వాత ఇక్కడ వేంచేపు చేసుకొని తర్వాత చూసా ఎన్ని ఎన్ని మణిహారాలు ధరించాడు చూడండి. అలాగే ఎన్ని పుష్పమాలికలు, బరువైనటువంటి పుష్ప పుష్పమాలికలు ధరించాడు. ఎవరి కోసం ఇదంతా? ఆయనకు అవసరమా అండి? ఆయనకి ఏదీ అవసరం లేదు, కేవలం మన కోసమే, మన ఆనందం కోసమే. చూడండి, అలా మధ్యాహ్నం నుంచి ఏమీ తీసుకోలేదు స్వామికి. ఎవరో మేము కూడా నైవేద్యం చేయలేదండి స్వామికి. ఎందుకు? ఎవరైతే కన్యాదాత అంటే కన్యని సమర్పిస్తారో, అలాగే కన్యా ప్రతిగ్రహీత కన్యను ఎవరైతే తీసుకుంటారో వీరిద్దరు కూడా ఉపవాస దీక్షతో ఉండాలి. మరి మన అందరం ఉన్నామండి ఉపవాస దీక్షతో? మనం ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాంగా, ఉన్నామా? మనందరి తరఫున స్వామివారు ఉన్నారు. వారిని నేను అడిగాను సుమారు నాలుగింటికి ఆ సమయంలో, ఏమంటే ఏమైనా ప్రసాదం తీసుకున్నారా అని అడిగాను. లేదండి, ఇంకా తీసుకోలేదండి అన్నారు. కళ్యాణోత్సవం కోసం, మనందరి కోసం. అంటే ఆచార్యుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలో మనకు నేర్పిస్తారు. మనం చేయకపోయినా వారు మన తరఫున చేస్తారు. అలాగా మనందరి తరఫున వారు ఇక్కడ ఉపవాస దీక్షతో ఉండి స్వామి యొక్క కన్యాదానంలో వాళ్ళు పాల్గొంటున్నారన్నమాట ఇప్పుడు. కనుక స్వామికి ఇప్పుడు కన్యాదానంలో మధుపర్క ప్రాశన చేశారు. ఎందుకు? కొంచెం శక్తి రావడానికి. అయ్యా ఇంకో గంట పడుతుంది, మేము ఇంకా మీ యొక్క వైభవాన్ని ఇంకా సేవించుకోవాలనుకుంటున్నాము. ఉంటాం కదండి మనం, ఇంకా గంట అయినా గంటన్నర అయినా ఇక్కడ ఉంటాంగా, అందరం ఉంటాంగా. ఎందుకంటే తర్వాత మనకి మంచి ప్రసాదాలు ఏర్పాటు చేశారు. అదే గొప్పదండి, ప్రసాదమే గొప్పది. కనుక స్వామికి మధుపర్క ప్రాశన ఇచ్చారు. అది కొంచెం ఎనర్జీ డ్రింక్ లాగా స్వామికి తాగించారనమాట. ఇప్పుడు స్వామికి కళ్యాణ వస్త్రాలు సమర్పిస్తారు. దాని ముందు స్వామి యొక్క
ప్రొద్దున పూట ఉపవాసం ఉండని వాళ్ళు ఇప్పుడు ఉండాలి. కాబట్టి ఉపవాసమే కాబట్టి మీరు మంచిగా వీక్షించండి స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని. సుకుమార్ గారు చెప్పకుండానే చెప్పారు ఇంకో గంటన్నర పడుతుందని. కాబట్టి ఎంతమంది సిద్ధం గంటన్నర ఇక్కడ కూర్చొని వీక్షించడానికి? చాలా సంతోషం, అందరూ ఉంటారట. కాబట్టి తర్వాత ప్రసాదాలు ఉంటాయి, కంగారు పడకండి.
కన్యాదాన వస్త్రాల్ని సమర్పిస్తున్నారు, కళ్యాణ వస్త్రాలను సమర్పిస్తున్నారు. అందరూ కూడా సేవించుకోండి. గోవిందా! మనందరి తరఫున ప్రణవానంద దాస్ గారు పట్టు వస్త్రాలను స్వామికి సమర్పిస్తున్నారు. ఓం యువం వస్త్రాని పీవసావసాతే యువోరచ్చిద్రావంతవోహ సర్గా అవాతిరతమరుతాన విశ్వారతేన మిత్ర వరుణా సచేతే. అర్తేన మిత్రా వరుణా సచేతే తతః శరణం పవిత్రమితి గాం అర్చయేత్. శరణం పవిత్రం విదతం పురాణై ఏన భూతస్తరసి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాదిపాత్మానమరాతింతరేమ.
తాదివాత్మానమరాతింతరేమ
మాతా రుద్రాణామితి గాం విసృజేత్. ఓం మాతా రుద్రాణాం దుహితా వసూనాగుస్పసాదిత్యానామృతస్య నా
నామమృతస్య నాభిః ప్రణువోషం జిగితుశేషనాయమాగామనాగామతిథిం వధిష్ఠ
విపదో జగన్రణాం యత్
ఓముత్సృజతా.
సిద్ధమన్నమిత్యుక్త్వా తతో దైవజ్ఞాః ఘటికాజలయంత్రేణ ముహూర్తం సంయవలోక్య రాత్రౌ నక్షత్రమార్గమవలోక్య మధ్యే యవనికాం నిధాయ మధ్యే యవనికాం నిధాయ సహ లోకాచారక్రమేణ మహాసంకల్పపఠనం కుర్యాత్. ఇప్పుడు మహాసంకల్పము అనేటువంటి ఒక కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. కల్పము అంటే ఏంటండి? కల్పము అంటే కోరిక అని అర్థం. సంకల్పము చూసారా, ఏదో అంటూ ఉంటాం మనం, దానికోసం సంకల్పం చేశాడు ఇతను అంటూ ఉంటాం. సంకల్పము అంటే కోరిక, అదే నెరవేరాలి, అదేదో నేర్చుకోవాలి, దాని ఏదో దాన్ని ఏదో సాధించాలి అనేటువంటి పట్టుదల సంకల్పము. ఇదేంటి మహాసంకల్పము అంటారు దీన్ని. అంటే చాలా గొప్పనైనటువంటి కోరిక. ఏంటది? మనం భగవంతుణ్ణి చేరడమే చాలా గొప్పనైనటువంటి విషయం. ఈ కళ్యాణ మహోత్సవంలో అన్నిటికంటే చాలా ప్రధానమైన భాగము ఇది కన్యాదానము. మనందరం కూడా ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాం. ఈ కన్యాదానంలో మహాసంకల్పము అనేటువంటి ఒక ఒకటి మొత్తం చదువుతారు మన స్వాములు ఇక్కడ. ఏంటంటే భగవంతుడి యొక్క సృష్టి ఎలాంటిది, ఎక్కడి నుంచి ప్రారంభించారు, ఎన్ని పర్వతాలు, ఎన్ని నదులు, ఎన్ని ఊర్లు, ఎన్ని దేశాలు, ఎన్ని ద్వీపాలు, ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి ఎక్కడ ఉన్నామండి మనం ఇప్పుడు మర్చిపోయారు అందరూ.
మిథిలా నగరిలో ఉన్నాం కదా, ఇక్కడి నుంచి మనం స్వామికి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్నాం. అయితే ఇది ఎక్కడుంది అడ్రస్ అంటే, ఇక్కడి నుంచి పైకి వెళ్తే ఎంతవరకు ఉందో, పైనుంచి కింద వరకు ఎంతవరకు ఉందో అదంతా కూడా ఇక్కడ ఇందులో వస్తుంది. అంటే స్వామి యొక్క సృష్టి ప్రారంభించి ఇక్కడి వరకు కూడా ఈ మహాసంకల్పంలో వస్తుంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి.
మీకు గూగుల్ మ్యాప్లో చెప్పని విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్తారు ఇక్కడ, కాబట్టి జాగ్రత్తగా శ్రవణం చేయండి. ఏ ఏ పర్వతాలు ఉన్నాయో, నదులు ఉన్నాయో, ఏ ఏ వర్షములు ఉన్నాయో వాటన్నిటి చాలా సుందరంగా ఉంటుంది. మీరు ఎక్కడున్నారు, మీ ఊరు పేరు వచ్చిందా లేదా చూసుకుందరు కానీ అందరు కూడా. కాబట్టి ఈ చక్కటి మహాసంకల్ప పఠనాన్ని శ్రద్ధగా విందాం మనందరం.
అచింత్యా పరిమితశక్త్యా భ్రియమానస్య మహాజలౌఘ మధ్యే
ఆజలోకమధ్యే అనేకకోటి
పరిభ్రమమానానాం
అనేకకోటి బ్రహ్మాండానామేకతమే
బ్రహ్మాండానామేకతమే
అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయవన్య జలపృథివ్యావరణైః సప్తభిరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండకర్ణమండలే
ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంతైరావతాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే
అతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే
ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోక సప్తకానామధో భాగే
మహానాళాయమాన ఫణిరాజరాజశేషస్య సహస్రఫరామణిమండలమండితే
శేషస్య సహస్రఫణామండలమండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్గంధిచుండాదండోత్తంభితే లవణేక్షుసరా సర్పిత ధిక్షీర శుద్ధోదకార్ణవైః పరివృతే
లోకాలోకాచలవలయుతే
జంబూ ప్లక్షకుశక్రౌంచ శాకశాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే
ప్లక్షక్రౌంచ శాఖజాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే
అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధ్యవతి సాధ్యవతి గాంధర్వవత్యలకావతి ప్రభృతి పుణ్యపత్తనైర్విరాజితే
ఇంద్రాగ్నియమనైరతి వరుణవాయు కుబేర ఈశానాద్యష్టదిక్పాలకైః పాలితే
ఈశానాద్యష్టదిక్పాలకైః పాలితే
లోకాలోక పర్వతైరావృతే
మాహేంద్రమలయ సఖ్య శక్తి మధ్యమవదృక్షవద్వింధ్య పారిజాతాది సప్తకులాచలైః
మహేంద్రమలయ శక్తి మధ్యమవద్వృక్షవద్వింధ్య పారిజాతాది
మతంగ హిరణ్యశృంగ మాల్యవత్ కిష్కింధర్శృంగాఖ్య పంచదశ పర్వతైశ్చాధిష్ఠితే
అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర
కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ ద్రవిడ
సింహల
ద్రవిడ ద్రావిడ కర్ణాట నాడ కరాడ బాణాడ పాండ్యవులింద ఆంధ్ర భూన దశార్ణ భోజ కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాగ్లిక బర్బర కేకయ
ద్రావిడ కర్ణాట నాట కరహాట బాణాట పాండ్య పులింద ఆంధ్ర హూణ దశాన భోజ కుక్కురు గురు గాంధార విదర్భ విదేహ బాక్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన టింకణ కుంకణ
కొంగనమత్స్య మద్రపార్శ్వఘూర్జర జవన జాలాంధ్ర సాల్వచ్ఛేది సింధు ప్రభృతి వివిధ దేశ భాషా భూమిపాలైః
భూమిపాలైః పాలితే
గంగా గౌతమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుధా భీమరథి తుంగభద్రా రేణుకా మలాపహారిణి కావేరీ కృతమాలా తామ్రపర్ణి విశోకా కౌశికీ
మలాపహ
గండకే విచిత్రకా వశిష్ఠా ప్రవరా కాశ్యపీ సరయూ సర్వపాపః కుశావతి ఫల్గుణీ కరతోయా పుణ్యదా ప్రణీతాద్యనేక పుణ్యనదీ పవిత్రితే.
గండకీ అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురీ ద్వారవతి ప్రభుతి పుణ్యపత్తనేర్విరాజితే.
ఇంద్రకశేరుతామ్రగభస్తే నాగసౌమ్య గంధర్వచారణ భారతాఖ్య నవవర్షైరాధిష్ఠితే.
ప్రత్యేకం నవసహస్రయోజనేర్విస్తృతే.
భారత కిం పురుషైలావృత గురు భద్రాశ్మకరమణక మందహరణ కేతుమాలనామక నవఖండ మండితే.
దండక వింధ్యా చంపక బదరికా నహుషౌహ దేవదారుకాద్యరణ్యాయుతే.
మహాసరోరుహాకారే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే
పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే సుమేరువిశత హేమకూట హిమాచలానాం హరివర్ష కిం పురుష వర్షయోస్తు దక్షిణే.
సేతుబంధమలయాచలయోరుత్తరే భరతవర్షే ప్రజాపతి క్షేత్రే అయోధ్యా కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచీ శ్రీరంగ శ్రీవేంకటాచలాది పుణ్యక్షేత్రైః
సహస్రయోజన విస్తృతే భరతఖండే కర్మభూమౌ గంగా గౌతమీ సరయూ నర్మదాది పుణ్య నదీభిశ్చ విరాజితే.
సమభూమధ్యరేఖాయాః పూర్వదిగ్భాగే
భూ ప్రవిష్ట శౌరజ ప్రవిశస్య ద్వాత్రింశత్ సహస్రయోర్ద్రిమూర్ధి విస్తారస్య శ్రీభూభుజావల్లికా సంశ్లేషణాక్రాత పీనస్తనాంబోజపత్రావలీలాంజితోరస్య నాభిసరోజే విరాజమానస్య
మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీమదాదినారాయణస్య సకల జగదుత్పత్తి హేతోః భృగుపులస్య పులః ప్రత్యంగృ
పరబ్రహ్మణా నియుక్తస్య
గిరో మరీచ్యత్రిదక్షవరిష్ఠాఖ్యాః
హరి
క్షత్రిదక్షశిష్టాఖ్యాः తేషాం మధ్యే కారణబ్రహ్మణः తదర్థే జాతే ప్రథమమాసే ప్రథమదివసే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాతిక్రాంత ద్విచత్వారింశద్విఘటికాः బ్రహ్మకల్ప వరాహకల్ప సావిత్రికల్పానాం మధ్యే
నవబ్రహ్మణః పరమాయుర్వర్షశతం ప్రథమవర్షే ప్రథమపక్షే వ్యహని ద్వితీయే యామే తృతీయే ముహూర్తే త్రయోదశగతికానిక్రాంతద్విచత్వారింశత్ పార్థివకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప సావిత్రికల్పానాం మధ్యే శ్రీ శ్వేతవారాహకల్పే
స్వాయంభువ స్వారోజిష ఔత్తమతామసరైవత చాక్షుష సావర్ణిదాక్ష బ్రహ్మరౌద్రధార్మరౌచ్య భూమ్యాది చతుర్దశ మన్వంతరేషు మధ్య వైవస్వత మన్వంతరే
ఉత్తమతామసరైవత చాక్షుషవైవస్వత సావర్ణిదాక్ష ధర్మరౌచ్యభౌమ్యాది మందరేషు మధ్యగత సప్తమే వైవస్వతమన్వంతరే
మత్స్యకూర్మవరాహ నారసింహ భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధి కల్కిదశావతేషు నవమే బౌద్ధావతారే
అష్టావింశతితమే మహాయుగే
సప్తదశ లక్షా అష్టావింశతి సహస్రప్రమితే కృతయుగే యాతే
ద్వాదశ లక్షా షణ్ణవతి సహస్రపరిమితే త్రేతాయుగే యాతే
షణ్ణవతిసహస్రవరమితే
అష్టలక్షా చతుష్షష్టి సహస్రప్రమితే ద్వాపరయుగే చ జాతే
చతుర్లక్షా ద్వాత్రింశత్ సహస్రపరిమితే కలియుగే ప్రథమపాదే
చతుర్లక్షాద్వాత్రింశత్ సహస్రవరమితే కలియుగే ప్రథమపాదే
యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున షట్శకేషు తృతీయే శాలివాహన శకే
అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన
వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ
ప్రభవాదిషష్టి సంవత్సరాణాం మధ్యే
శ్రీ క్రోధినామ సంవత్సరే
ఉత్తరాయణే
ఉత్తరాయణే
హిమవంతరదౌ
హిమవంతరుతౌ కృష్ణపక్షే షష్ఠ్యాం శుభతిథౌ
పౌష్యమాసే అద్య శుభతిథౌ వాసరః భానువాసరే శుభ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ.
శుభవాసరే ఉత్తరా నక్షత్రే.
అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. ఈ సంకల్పాన్ని ఎవరైతే చెప్తారో వారికంతా కూడా బాగా జరుగుతుందట. ఏం జరుగుతుందో తెలుసా అండి? మనం చేసుకునేటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయట. ఎప్పటి నుంచి చేసుకున్నవి?
జన్మ జన్మ
ఇప్పుడు కాదండి, మనం ఎప్పుడో పుట్టుంటాం, ఎన్నో జన్మలు ఎత్తుంటాం. మనము అంటే జీవుడు, ఆత్మ. ఈ శరీరం ఎవరిదండి? ఈ చెయ్యి ఎవరిది అంటాం? నా చెయ్యి అంటాం కదా. నాది అంటే నేను వేరే ఉన్నాను. ఈ ఫోన్ ఎవరిది అంటే నాది. ఫోన్ ఎలాగో చెయ్యి కూడా అంతే. అంటే లోపల మనం వేరే ఉన్నాము. అయితే మనం ఎన్నో ఎన్నో రకాల కర్మల వల్ల ఎన్నో శరీరాలను ధరిస్తూ ఉంటాం. కానీ ఈ శరీరాల్లో ఎన్నో పాపాలు చేసి ఉంటాం. చేశామా లేదా? ఎవరు పాపం చేయలేదు? అందరము చేస్తామండి. పాపం చేయని వాళ్ళు ఎవరు అండి? అందరము చేస్తాం. కానీ ఈ సంకల్పాన్ని కనుక చెప్తే పాపాలే కాదండి, పాతకాలు అంటారు. అంటే పాపంలోనే చాలా గొప్పనైనటువంటి పాపం అన్నమాట. అవన్నీ కూడా పోతాయండి ఈ సంకల్పం చెప్తే. ఎవరి కావాలో ఎవరి పోవాలనుకున్నారో వాళ్ళు చెప్పండి ఈ సంకల్పాన్ని. సంకల్పం పూర్తయ్యాక మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ సెకండ్ మనం చేస్తూనే ఉంటాం అనుకోండి. కానీ ఇప్పటివరకు అన్నీ పోతాయి కదా. కనుక పోవడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంకల్పాన్ని చెప్పండి. నమస్కారం చేస్తూ చెప్పండి. చెప్పేటప్పుడు మన మనస్సుని సీతమ్మగా ఒకసారి భావించండి. ఆ మనస్సుని స్వామి పాదాల దగ్గర సమర్పిస్తున్నాం అంటే భావించుకుంటూ చెప్పండి. మమ అనాది అవిద్యా
మమ అనాది అవిద్యా
వాసనయా ప్రవర్తమానే
వాసనయా ప్రవర్తమానే అస్మిన్
అస్మిన్ సంసారచక్రే మహతి నానాయోనిషు
సంసారచక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య
జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ
విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్
ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం
క్షణపర్యంతం కృతానాం
కృతానాం నవవిధానాం
నవవిధానాం
మహాపాతక
మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః
ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీరామచంద్ర
అపనోదన ద్వారా శ్రీరామచంద్ర స్వామి
స్వామీ కైంకర్య రూపం కన్యాదానం అహం కరిష్యే.
కైంకర్యరూపం కన్యాదానం అహం కరిష్యే.
ఓం నమః పుండరీకాక్ష నారాయణ జగన్మయా అభిరేవ సమిద్వేజ పీతాంబర సముజ్వల
అభిరామ శరీరే సపీతాంబర సముజ్వల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరీ సర్వలక్షణ సంపన్నాం సర్వాభరణభూషితాం
సర్వాభరణభూషితాం మహాలక్ష్మీమిమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే.
కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే. గ్రహాణ జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ.
హేమాయ పురుషోత్తమ సహ కన్యాదాన ఫలపూర్వకం శ్రీరామచంద్రస్వామినః వరదాభయహస్తే దద్యాత్.
దద్యాద్.
బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ, రాజా రామచంద్ర మహారాజ్ కీ.
జై జై.
సహ కన్యాదాన సమయే గోభూహిరణ్య సాలగ్రామాది షోడశ మహాదానాని కరిష్యే.
గవామంగేషు తిష్టంతి భవనాని యస్మాత్
తిష్టంతి భువనాని చతుర్దశ
సమస్యాః ప్రదానేన అతఃశాంతిం ప్రయచ్చ మే.
తస్మాత్ అదశాంతిం ప్రయచ్చ మే.
సర్వసస్యాశ్రయా భూమిర్వరాహేణ సముద్ధృతా.
యస్మాదస్యాః ప్రదానేన అతఃశాంతిం ప్రయచ్చ మే.
ప్రణేన అదశాంతిం ప్రయచ్చ మే.
హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో
అనంత పుణ్యఫలదమదశాంతిం ప్రయచ్చ మే.
అనంతపుణ్యఫలదమతః శాంతిం ప్రయచ్చ మే.
సాలగ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ.
యస్మాదస్యాః ప్రదానేన అతఃశాంతిం ప్రయచ్చ మే.
తస్మాత్ ప్రాణేన అదశాంతిం ప్రయచ్చ మే.
ఈ కన్యాదానంతో పాటు పదహారు దానాలు కూడా చేయాలి. అందులో ముఖ్యంగా గోదానము, భూదానము, హిరణ్యదానము, సాలగ్రామ దానము ఇవన్నీ కూడా చేయాలి. చేద్దామండి మనందరం. గోదానం చేద్దాం అందరం. ఎంతమంది చేస్తారు? ఎన్ని గోవుల్ని దానం చేద్దాం?